రేయ్
అన్నా సత్యరెడ్డి అన్నా, ఈ గెటప్ లో నీవు మైకేల్ జాక్సన్ లో ఉన్నావన్నా.
రే టీ చెప్పరా.
ఎన్ని టీలన్నా?
ఒక్క టీ తాగుతాను కదా.
అన్న కోటి ఫ్రీ.
అరే టీ ఫాస్ట్ రా.
ఓసీ కదన్నా, స్పెషల్ గా తెస్తారా.
హాయ్ సత్యరెడ్డి అన్న.
Hi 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 Thank you.
hi Michael. చూడరా.
రే ఏంట్రా వాడిని ఎత్తేస్తున్నారు?
నువ్వు ఉండరా, ఈ రోజు అందరికి డ్రింక్స్ ఫ్రీ.
ఓ
అబ్బా, ఇప్పుడు ఆడు గోలెందుకురా? నేను చెప్తాను కదా, మీరుండండి.
అన్నా ఫ్రీ టీ.
ఎస్.
రేయ్ ఆ ఓసీటీ తీసేయ్ తీసేయ్.
టీ కదా అని తీసేస్తే తీసినోడికి తల తీసేస్తాడు మైకేల్.
మైకేల్ జాక్సన్ వా? తోటకూర కట్టేం కాదు. చూడు, ఈ టీ తాగి నువ్వు డబ్బులు కానీ కట్టకపోతే కంటిచూపుతో కాదు, టీ నీళ్లతో చంపేస్తా. రారా.
అన్నా సత్యరెడ్డి అన్న, మన ప్రెస్టేజ్ పోయిందన్న. వాడు నిన్ను అవమానించినందుకైనా సరే ఓ 500 రూపీస్ తీసి మన వాళ్ళందరికీ కూల్ డ్రింక్స్ ఇప్పించాను. అప్పుడు తెలుస్తుందన్న సత్యరెడ్డి అన్న పవర్ ఏంటో.
అలా చేస్తే నా ప్రెస్టేజ్ నిలబడుతుంది
అన్నా. నువ్వంటే మా అందరికి ఎంత గౌరవం తెలుసా? ఆ క్యాంటీన్ ఓనర్ కి తప్ప. అన్నా అవమానం అన్నా.
అన్నా అవమానం అన్నా, అవమానం. 500 రూపీస్ తీయన్నా అన్నా.
అంటే 500 తీయాల్సిందే
అన్నా, ప్రెస్టేజ్ అన్నా.
నీకెంతన్నా తీయన్నా.
ఈ 500 తీసుకొని మన వాళ్ళందరికీ ఫ్రీగా కూల్ డ్రింక్ చెప్పండి.
ఇది సత్యరెడ్డి అన్న పవర్ అంటే. ఓకే అన్న.
500 రూపాయలు అంత సీన్ ఉంది టేట్కి.
పాపరా సత్యరెడ్డి అన్న భలే వల్ల పడిపోయాడు.
ఓకేనా?
చేస్.
ఏయ్ 4 కూల్ డ్రింక్స్ పడరా. బాబాయ్
ఏటి ఏటి 4.
కూల్ డ్రింక్స్ 4 ఎస్.
ఏటి అమ్మాయి పక్కన ఉందని ఆర్డర్ మీద ఆర్డర్ వేసేస్తున్నావు? దీనికైనా క్యాష్ పే చేస్తావా లేదంటే ఇంట్రెస్టేనా?
బాబాయ్ నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు ఎవడో బిజినెస్ లో పైకి రాలేదు. నువ్వు వెళ్ళి కూల్ డ్రింక్స్ పడరా.
అలాగే నీ అకౌంట్ మొత్తం 24 అవర్స్ లో సెటిల్ చేస్తున్నాను. క్యాష్ పట్టుకుని రెడీగా ఉండు.
షూర్. తుమ్ జాకే కూల్ డ్రింక్స్ లేకే ఆओ.
అలాగే.
చూద్దాం.
ఒరే రాంబాబు, రాంబాబు.
అయ్యా.
పురుగుల మందు ఎక్కడ పెట్టావురా?
ఇప్పుడు ఎందుకండి?
ఎక్కడ పెట్టావు చెప్ప.
వెనకాల చూడండి.
చెప్ప.
ఇదేంటిది?
ఈరోజు నైట్
అన్నా, ఈ ఉంగరం పెట్టుకుని డబ్బులు
డైమండ్ ఉంగరమా?
అవునన్నా.
2000 కంటే ఎక్కువ.
అలాగే అన్నా.
పండగ చేసుకో.
Thanks అన్నా.
రే ఇదే కూల్ డ్రింక్స్ కూల్ గా ఉండగా తీసుకెళ్ళి అడిగిచ్చారా?
పాపమండి, కళ్ళు పోతాయండి.
పాపం కాదురా, పుణ్యం. నాలాగా అప్పులు తీసుకున్న వాళ్ళందరికీ శాప విమోచనం అయిపోద్దిరా.
ఆహా, నేను ఎవరండి?
ఇవ్వవా?
నేను ఎవరండి?
ఇవ్వవా?
ఇవ్వనండి.
అయితే ఏదో ఒక రోజున ఇదే పురుగుల మందు కలిపేసి నేను నోట్లో పోసేస్తాను.
తప్ప ఇచ్చేస్తానండి.
తీసుకెళ్ళి.
అమ్మో,
Cool drinks.
Drinks ready.
Take.
ఇవాళతో ఈ పని అయిపోయింది.
ఈరోజు ఏంటి కూల్ డ్రింక్ చాలా డిఫరెంట్ టేస్ట్గా ఉన్నాయి. వెళ్దామా? Yeah yeah yeah. ఇదేంటి ఇందాక కడుపులో బాగా నొప్పిగా ఉండిందే, ఇప్పుడు చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా, చాలా ఉల్లాసంగా ఉందేంటి? డాక్టర్ ఏమో కడుపులో ఉన్న పురుగుల కోసం మందు వేసుకోమన్నాడు. అంటే ఇప్పుడు కడుపులో ఉన్న పురుగులను చచ్చాయా? దేనివల్ల? కూల్ డ్రింక్ వల్ల చచ్చాయా? బాబాయ్
ఏరా అబ్బాయి,
బాబాయ్, కూల్ డ్రింక్స్ లో బాబాయ్, నేను సీతయ్య. నాకు పామునైనా సరే పిజ్జా తిన్నట్టు తినేస్తా.
ఈ జాగ్రత్తలు పట్టుకెళ్ళి, లేదంటే బిల్లు పెరిగిపోద్ది.
కమా, ఈ గూఠేగాళ్ళు మనల్ని ఏం చేస్తారు?
అవునరా, ఆడు పని అయిపోయింది అనుకుంటే కూల్ డ్రింకులు తాగి తాగి పురుగుల మందు కూడా ఆడు బాడీకి సెట్ అయిపోయిందా? అంత పురుగుల మందు కూడాని హార్లిక్స్ తాగినట్టు తాగి హ్యాపీగా వెళ్ళిపోయాడు.
ఆ టైం అంత బాగుంది మరి.
అంతే అంటావా?
అంతే అంతే.
అయితే వాకే.
Watch it, watch it, just watch it, hey. Watch it, watch it, better watch it. Watch it, watch it, just watch it, hey. Watch it, watch it, better watch it.
పాపా,
ఎవరి బిపాసా బస్సు?
అవును, ప్రయాణం అది బాగా జరిగిందా?
బాబా, విమానం జర్నీ అంతా ఒకటే కుదుపులు.
విమానంలో కూడా కుదుపులేనా?
స్పీడ్ బ్రేకర్లు వస్తే అంతే కదా పప్పా.
ఆకాశంలో స్పీడ్ బ్రేకర్స్ అంటే
ఆకాశం, మేఘాలు, స్పీడ్ బ్రేకర్లు కదా మరి.
గోల్డా?
124 క్యారెట్స్.
124 క్యారెట్స్ అంటే
దుబాయ్లో అంతేలే.
సత్యరెడ్డి, మీరు ఇక్కడ తినొచ్చు, తాగొచ్చు, ఏ పడుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. ఈ క్యాంటీన్ అది బిల్లు కూడా నాదే.
అమ్మి వద్దు, ఈ రూపాయితో ఇడ్లీ తిన్నా ఈగ దోమ చీమలాగా 10 జన్మలే తిన్నా ఈ లోకంలోనే తిరగాలి, అంత పాపం.
కొత్తగా వచ్చిన లేడీస్ ముందు నన్ను అన్పాపులర్ చేస్తావా?
కొత్తగా ఏట్రా, అది నా కూతురు.
కూతురా?
Yeah, he's my papa.
What a fate! అస్థి పంజరం లాంటి వాడికి ఐశ్వర్యరాయ్ లాంటి డాటరా?
You shut up.
No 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 no, నిన్ను పొగడ్డం కోసం తనను తిట్టాను. నిజానికి అంకుల్ అంకుల్ అంటూ ఎప్పుడు తన చుట్టే తిరుగుతూ ఉంటాను. అయినా ఇంత అందమైన కూతురు ఉందని నాకు ఎందుకు చెప్పలేదమ్మా?
అది ఎప్పుడు దుబాయ్లో ఉంటుందిరా.
బిజినెస్
నిన్ను
కాదు, ఎడ్యుకేషన్.
ఓ, adult education.
Shut up. అమ్మి, ఈ సోంబరి గడితో నీకేం పని కానీ నువ్వు హ్యాపీగా వెళ్ళి స్నానం చేయి.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, లక్స్ సోప్ తీసుకొస్తాను. అక్కడెక్కడో కాజల్, ఇక్కడ నువ్వు లక్స్.
అక్కడ అన్నీ ఉన్నాయి, నువ్వు అనవసరంగా ఆవేశపడద్దు. నువ్వు పదమ్మా, పద.
ఈ క్యాంటీన్ కర్రోడికి కర్రీ నాకపూర్ లాంటి కూతురా, దీనికోసం తొక్కలో నా ప్రాణాలేంటి, వడ్డీతో సహా అసలే వదులుకుంటాను. దీన్ని లైన్లో పెట్టాలి, లైన్లో పెట్టాలి, లైన్లో పెడతానే. మిల్క్ బేబీ, పాల ప్యాకెట్ లెక్కెడుతున్నావా?
యా.
అదే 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 40 దాకా ఉంటుందని. అదే పాల ప్యాకెట్.
ఏట్రా డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడుతున్నావు?
లేదు, సింగిల్ మీనింగే.
ఆ లెక్కలన్నీ నీకెందుకు కానీ నీకేం కావాలి? ఇడ్లీయా వడ్డీయా?
అంటే అంకుల్, ఇక్కడ రాగానే ఏవేవో కావాలనిపిస్తుంది, అన్నీ కావాలనిపిస్తుంది. పాల ప్యాకెట్, పాలు, పూరి. అదే ఈ చిమ్మటి సచ్చినోడు అయ్యా.
ఆగే టేబుల్ అటు. అరే రాంబాబు, ఆడికి పూరి ప్లేట్ క్యాష్ ఇస్తేనే ఈ ఆడికి. ఎవడ్రా కారులో వచ్చాడు? రే ఇక్కడ చూడు, ఇటు ఇటు
ఐస్ క్రీమ్ తింటున్నావా బేబే?
యా,
ఇక్కడ్రా.
తిను తిను తిను, ఇంకా పుష్టిగా అవుతుంది.
thanks.
తిను తిను, బాగుంటుంది.
చే, అక్కడ స్టూల్ ఉంది. రండి సార్, రండి రండి రండి.
నమస్తే. సలాం అలైకుం.
నమస్కారం నమస్కారం నమస్కారం.
సలాం అలైకుం.
రండి,
నుండే అక్కడ లేదండి,
అక్కడ స్టూల్ ఉంది సార్, అక్కడే ఉందండి.
అక్కడ కూడా ఉందండి.
అక్కడ కూర్చుంటండి. నువ్వు వెళ్ళు. ఇంతకీ the great tea master Appalaraju గారు హోటల్ ఇదేనండి?
ఇదే.
ఇదేనండి అప్పలరాజు, నేనేనండి.
ఏ you are so great, మీరు చాలా యంగ్గా ఉన్నారు.
Thanks అండి.
ఏమండి, ఇక్కడ ఎక్కడెక్కడి నుంచి వచ్చి టీ తాగుతారట?
అవునండి, ఈ మధ్య ఒబామా గారు కూడా మా టీ గురించి తెలుసుకున్నారండి.
That's true.
ఈ ఊళ్ళో కూడా ఒక ఒబామా ఉన్నాడండి.
అమెరికాలో ఉండే ఒబామా గారండి.
అలాగండి, దుబాయ్లో మా ఫ్రెండ్ చెప్పాడండి ఇక్కడ టీ బాగుంటుందని. అక్కడ ఫ్లైట్ ఎక్కి ముంబైలో దిగి తాజ్లో టిఫిన్ చేసి ఇక్కడ టీ తాగనాకు వచ్చాను.
వీడు టీ చేస్తే కుడితి కంపు కొడుతుంది, ఆ కంపు దుబాయ్ దాకా వచ్చి ఉంటుందా, లేక కుడితి కంపు నచ్చి ఉంటుందా?
ఇక్కడ టిఫిన్ కూడా బాగుంటుందండి.
ఇక్కడ టిఫిన్ కూడా బాగుంటుందండి.
ఏ భోజనం బాగుందా?
నేనైతే స్లో మోషన్లో ట్రై చేసుకుంటుంటే వీడేంటి స్పీడ్గా డీల్ చేస్తున్నాడు. ఓర్ని అయ్యా, చేయి తీరా.
భోజనం బాగానే ఉంటుందండి, కానీ మీకేం కావాలో చెప్పండి.
1/2 టీ.
1/2 టీయా? మీరు ఒక్కడే వచ్చారు?
నేను కంపెనీ లేకుండా తాగలేను అందుకని.
ఓహో,
కంపెనీకా, లేక దుబాయ్ తీసుకెళ్ళి దీన్ని కంపెనీకైనా అమ్మేస్తావా?
ఒరే ఒక స్పెషాలిటీ.
ఎస్పీ టీఓడి 1/2.
కావాలా?
నిన్నెవరన్నా అలాగే చూస్తారు. కొంతమంది ఎదవలు అంతేలే.
ఇదిగోండి టీ.
అబ్బా, మీ హోటల్లో టీ లాగే మీ కస్టమర్లు కూడా చాలా బాగుంటారండి.
ఈ అమ్మాయి కస్టమర్ కాదు, నా కన్న కూతురు.
అవునా? పోలికలు లేకపోతే కేసు అనుకున్నాను.
తల్లి పోలిక.
Nice to meet you.
I'm Sattireddy.
Don't talk, go and sit there.
ఏ వెళ్ళు కూర్చో.
ఎవడండి ఈడు?
కూర్చో.
మీరు దుబాయ్లో ఎక్కడుంటారండి?
నేను దుబాయ్లో గాంధీనగర్లో ఉంటా.
దుబాయ్లో గాంధీనగర్ ఏంట్రా?
అక్కడే కదా నేను ఉండేది.
అక్కడ 5 బావిలు ఉన్నాయి కదా,
అందులోనే కదా మా బాబాయ్ పనిచేస్తున్నారు.
ఆ 5 ఆయిల్ బావిలు నావే.
కానీ అక్కడ ఉండేది 3 కదా.
2 ఎండకి ఎండిపోయినాయి.
దుబాయ్లో ధూల్పేట తెలుసా?
నువ్వు హైదరాబాద్ గురించి అడిగితే విడరా, వీడికి చెప్పండి దుబాయ్ వాడితో ఎలా ప్రవర్తించాలో. వెళ్ళి కూర్చో.
కూర్చో నువ్వు. వీడు ఇక్కడ కస్టమరేనండి, దిష్టి బొమ్మలో రోజు ఎక్కడే తగలాడతాడు.
దీని గురించి అయి ఉంటది.
కూర్చో నువ్వు.
మళ్ళీ మీరు దుబాయ్ ఎప్పుడు వెళ్తారండి?
రేపు ఎప్పుడు ప్లేట్ ఎప్పుడు దొరికితే అప్పుడు వెళ్ళిపోతాను.
ప్లేట్ ప్లేట్ ఏంట్రా, ఫ్లైట్ కదా.
How sweet.
నిన్ను కూడా తీసుకెళ్తా.
ఏంటి అమ్మాయిని తీసుకెళ్తానంటున్నావు? ఎవరు అనుకుంటున్నా?
ఏ నీ గర్ల్ ఫ్రెండా?
నా మామయ్య కూతురు.
నా ఫియాన్సీ.
యా.
ఇదిగో, మనం ఏదైనా సినిమాకి వెళ్దామా? తెలుగు సినిమా చూసి చాలా కాలమైంది. ఫస్ట్ షోకి వెళ్దామా?
నువ్వు ఏ షో అంటే ఆ షో, ఏ షోకైనా రెడీ కదా పప్పా?
నాకు షోలంటే ఇష్టం.
ఓకే వెళ్ళండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
దా అయితే ఏ థియేటర్కి వెళ్తే మన ఇద్దరు ఉంటాం.
దొంగల ముఠ.
అవునా? Thank you. The.
Bye.
వెళ్ళండి వెళ్ళండి, హ్యాపీ హ్యాపీ ఎంజాయ్ చేయండి.
బాయ్.
ఎంజాయ్ చేయండి. ఏంటి కన్న కూతుర్ని దగ్గరుండి ముక్కు మొహం తెలియని వాడితో పంపించేస్తావా? వాడు దుబాయ్కి తీసుకెళ్ళి ఏ కంపెనీకో అమ్మేస్తాడు. చిచి, దుబాయ్ నమ్ముకోవడం కాదు, ఇండియా నమ్ముకోవాలి. ఇండియా.
తెలుసులేవా? ఏం లేవండి లేవండి.
అయ్యగారు, వీళ్ళని బాసుమతి అక్షంతలతో ఆశీర్వదించండి.
శభాష్రా. జీవితాంతం నా ఈ క్యాంటీన్ని లాభాలతో నడిపిస్తూ నాలాంటి అందమైన తాతయ్యకి ముద్దుల మనవణ్ణి ప్రసాదించమని ఆశీర్వదిస్తున్నాను. ఎలాంటి ఎలాంటి ఎంజాయ్.
మనవడు పుడతాడు కానీ మీ అంత అందంగా పుట్టకపోతే.
నా కూతుర్లా పుడితే చాలదా?
ఓహో.
అయిపోయింది, అంతా అయిపోయింది. నన్ను వదిలేసి వాడితో ఏడడుగులు నడిచింది. నువ్వేసే ప్రతి అడుగు కింద నా కల, కోరిక, నా ఆశ, వీటన్నిటిని తొక్కేసి ఫైనల్గా నన్నే తొక్కేసి వాడితో మూడు ముళ్ళు వేయించుకున్నా. నన్ను మాత్రం సింగిల్ ముడేసుకుని చచ్చిపోమ్మంటున్నా. మోసం, దగ, కుట్ర.
ఏడు సత్యరెడ్డన్న, నీలో నువ్వే నోసం దాకా కుట్రని ఏవేవో మాట్లాడేసుకుంటున్నావు.
అయిపోయిందిరా జీవితమే అయిపోయింది.
అన్నా సత్యరెడ్డన్న.
ఏంటన్నా ఇది?
నీకు ఇంకా పెళ్లి కాలేదా?
నాకు పెళ్లి అవడం ఎట్లా ఎదవా?
మీ పాపకి ఇంకా పెళ్లి కాలేదా?
నాకా పెళ్ళా? అప్ప ఏం మాట్లాడుతున్నాడు?
చెప్పండి.
ఏంట్రా పాటుకళ్ళకంటున్నావా? నీ రేంజ్ ఏంటి, నా రేంజ్ ఏంటి? ఇప్పటికైనా కళ్ళు తెరు.
కళ్ళు తెరిచే ఉన్నాను కదండి.
నువ్వు పద.
ఇది కళ, అది కళ, కల కాది.
చెప్పండి.
మావయ్య.
ఆగండి అలాగా. చూడు సత్యరెడ్డి, నా పెర్మిషన్ లేకుండా మైనార్టీ అయినా తీరన్నా, మైనార్టీ అయినా తీరన్నా చిట్టుచెల్లిని ఎవరో పాపను పెళ్లి చేసుకున్నావు కాబట్టి నువ్వు లోపలికి అడుగు పెట్టాలి అంటే మొత్తం నీ ఆస్తుని నా చిట్టుచెల్లి పేరు రాయాల్సిందే.
మైనారిటీ
లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నిన్ను బొక్కలో తోయిస్తాను.
ఈ సత్తిరెడ్డి సంగతి నీకు తెలియదు. నేను గాని తలుచుకుంటే నిన్ను నీ క్యాంటీన్ ని నాకు చిటిక రాదు, చిటికలో లేపేస్తాను.
చిటికేయలేనుడివి కాపురం ఎలా చేస్తావు నువ్వు?
కాపురం చేయడానికి సిటిక్ కాదు కావాల్సింది పెళ్ళాం.
అయితే సంతకం పెట్టవా?
పెట్టను.
ఏమండి, ఆస్తి నా పేరు మీద కదా రాయమంది. నా పైన నమ్మకం లేదా? మా నాన్న అన్నంత పని చేస్తాడు, పెట్టేయచ్చు కదా.
ఎక్కడ పెట్టాలి?
ఎక్కడ? ఎక్కడ? అల్లుడు, ఇవాటి నుంచి నా కూతురు నీ పెళ్ళాం, నా ఈ క్యాంటీన్ నీ క్యాంటీన్ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఇవాళ టీ మాస్టర్ రాలేదు.
ఇప్పుడు టీ ఎందుకు మామయ్య, శోభనం కదా, పాలు కావాలి.
అప్పుడే సంబరపడిపోకు, కస్టమర్లు బోల్డు మంది వచ్చారు.
శుభ అంటూ అల్లుడు గారు పెళ్లి చేసుకుని వస్తే ఆయన చేతి టీ పెట్టిస్తారంటే.
నోర్మై, నువ్వు వెళ్ళు. ఈ నెలలో నీ జీతం 500 కట్టు.
సత్యరెడ్డన్న, బతుకున్నా అలాగే.
ఎంత అన్యాయం జరిగినదే అమ్మా, నూకాలమ్మ తల్లే, నా మనవరాలు అన్యాయం జరిగిపోనాదమ్మా.
మనవరాలా?
పోలమ్మో, నీ మనవడు మంచోడనే. నీ మనవరాలు చరిత్ర అంతా కూడా తెలిసి పెళ్లి చేసుకున్నాడు. ఎంత మంచోడు ఆలోచించు.
ఒసేయ్ ముసలి, నీ మనవడు చాలా మంచోడు, మంచిగా టీ పెడతాడు, తాగుదుగా నుండు.
ఏంటి నానమ్మ మనవరాలా? నా బతుకు అన్యాయం అయిపోయిందమ్మో, నా బతుకు ముగ్గి పాలైంది అయ్యో. మీ దుబాయ్ కాదా, దుంపల బాడ? నిజం చెప్పే.
ఏంటి బే?
బేనా?
అవును బే, ముందు టీ పెట్టు. ఈ దుంపలపాడు పాప గురించి నీకు తెలీదు. నేను నీలేసానంటే ఆంధ్ర కుర్రలంతా ఎగిరి గంతేస్తారు.
కావాలంటే ఈదిలో కుర్రోళ్ళని అడుగు.
నువ్వు నోర్మై.
కాఫీ.
నువ్వు నోరు మూయి. మీ ముగ్గురికి టీ పెట్టమంటారా?
ఫస్ట్ ఎలా ఉంటది, 2 రోజులు పోతే అలవాటైపోద్ది. వెళ్ళి టీ పెట్టు.
ఎల్లహ.
ఏమంటావు బావా?
అయితే ఓకే.
ఇది నాకు ఓకే.